అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, ఇది అనాది అవినాశి తయారైన డ్రామా. ఇందులో ఏ సీన్ అయితే పాస్ అయిందో అనగా గడిచిపోయిందో అది మళ్ళీ కల్పం తర్వాతే రిపీట్ అవుతుంది. అందువలన సదా నిశ్చింతంగా ఉండండి. అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, ఈ ప్రపంచం తమో ప్రధాన స్థితికి చేరుకుంది, అందుకు గుర్తులేవి? రోజు రోజుకు ఉపద్రవాలు సంభవిస్తూ ఉంటాయి, ఎంతో విధ్వంసం జరుగుతూ ఉంటుంది. దొంగలు చావు దెబ్బలు కొట్టి దోచుకొని తీసుకుపోతారు. అకాల వర్షాలు కురుస్తూ ఉంటాయి, ఎంతో నష్టం జరుగుతుంది. ఇవన్నీ తమో ప్రధాన చిహ్నాలు. తమో ప్రధాన ప్రకృతి దుఃఖం కలుగజేస్తూ ఉంటుంది. పిల్లలైన మనకు డ్రామా రహస్యం తెలిసింది కనుక నథింగ్ న్యూ అని అంటారు. అరే చింటూ, భక్తి మార్గంలో భగవంతుడి కోసం ఎంతో భ్రమిస్తూ వచ్చారు. కానీ భగవంతుడు ఎవరో ఇప్పుడు మనకు తెలుసు. భగవంతుడిని ఫాదర్ అని కూడా అంటారు. మరి బుద్ధిలోకి వచ్చేయాలి కదా. లౌకిక తండ్రి కూడా ఉన్నారు, అయినా మనము వారిని గుర్తు చేసుకుంటామా? కనుక ఇద్దరు తండ్రులు అయ్యారు. లౌకిక తండ్రి, పారలౌకిక తండ్రి. ఆ పారలౌకిక తండ్రిని కలుసుకునేందుకు ఇంత భక్తి చేస్తారు. వారు పరలోకంలో ఉంటారు. నిరాకార ప్రపంచం కూడా తప్పకుండా ఉంది. మనుషులు ఏదైతే చేస్తారో అదంతా భక్తి మార్గం అని మనకు బాగా తెలుసు. రావణ రాజ్యంలో భక్తియే భక్తి నడుస్తూ వచ్చింది. జ్ఞానం ఉండేందుకు వీల్లేదు. భక్తి ద్వారా ఎన్నటికీ సద్గతి కలగజాలదు. సద్గతిని ఇచ్చేవారైన తండ్రిని స్మృతి చేస్తారు కనుక వారు తప్పకుండా వచ్చి సద్గతిని ఇస్తారు. ఇది పూర్తి తమో ప్రధాన ప్రపంచము అని మనకు తెలుసు. సతో ప్రధానంగా ఉండేది ఇప్పుడు తమో ప్రధానంగా ఉంది. ఎన్ని ఉపద్రవాలు సంభవిస్తాయి. చాలా భయంకరమైన యుద్ధాలు జరుగుతున్నాయి. దొంగలు దోచుకుంటూ ఉంటారు. దొంగలు కొట్టి ధనం దోచుకొని తీసుకుపోతారు. ఎటువంటి మందులు ఉన్నాయంటే వాటిని వాసన చూపించి అపస్మారకంలోకి పోయేటట్లు చేస్తారు. ఇది రావణ రాజ్యం. ఇది చాలా పెద్ద అనంతమైన ఆట. ఇది తిరిగేందుకు 5000 సంవత్సరాలు పడుతుంది. ఆట కూడా డ్రామా వలె ఉంటుంది. నాటకం అని అన్నారు. నాటకంలో అయితే ఏ యాక్టర్ అయినా జబ్బు పడ్డారు అనుకోండి, మార్పులు చేర్పులు చేస్తారు. ఈ డ్రామాలో అయితే అలా చేసే మాటే ఉండజాలదు. ఇది అనాది డ్రామా కదా. ఎవరైనా జబ్బు పడితే ఇలా జబ్బు పడడం కూడా డ్రామాలో పాత్ర అని భావించండి. ఇది అనాదిలో తయారు చేయబడిన డ్రామా. కోపంలో సమాధానం చెప్పకు, సంతోషంలో వాగ్దానం చేయకు, ఒత్తిడిలో నిర్ణయం తీసుకోకు, అవసరం లేని చోట అబద్ధం చెప్పకు. ఎదిగే చెట్టు ఒదిగి ఉంటుంది. సత్య మార్గంలో నడిచేవాడే సంపన్నుడు. రేపటి పనిని ఈరోజే చెయ్యాలి. ఆడది ఏడ్చు ఇల్లు వల్లకాడు. పగను వదులుకో, పరిచయం పెంచుకో, స్వయం కృషితో జీవించు, సంతృప్తిగా అనుభవించు.
అన్నా, భగవంతుడు బ్రహ్మ ముఖకమలము ద్వారా సృష్టిని రచిస్తారు. మమ్ములను రచించారు అని మనం అంటాము. మేము కొత్త సృష్టికి చెందిన వారము, మీరు పాత సృష్టికి చెందినవారు. కొత్త సృష్టికి చెందిన వారిగా సంగమయుగంలో అవ్వాల్సి ఉంటుంది. ఇది పురుషోత్తములుగా అయ్యే యుగము. మీరు సంగమయుగంలో నిల్చొని ఉన్నారు. వారు జన జరిగినట్లు కలియుగంలో నిలబడి ఉన్నారు. ఈ రోజుల్లో ఎన్ని విభాగాలు ఉన్నాయో చూడండి, ఎన్ని పార్టీషన్లు ఉన్నాయి. ప్రతి ధర్మం వారు మేము మా ప్రజలను సంభాళిస్తాము అని భావిస్తారు. తమ ధర్మాన్ని, తమ ధర్మం వారిని సుఖవంతులుగా ఉంచుతాము అని అంటారు. అందువలన ప్రతి ఒక్కరూ మా స్టేట్ నుండి ఈ వస్తువు బయటికి వెళ్ళరాదు అని అంటారు. ఇంతకుముందు ప్రజలందరిపై రాజా ఆజ్ఞ నడిచేది. రాజును తల్లి, తండ్రి, అన్నదాత అని అనేవారు. ఇప్పుడు రాజు రాణి ఎవరూ లేరు, వేరువేరు ముక్కలైపోయింది. ఎన్ని ఉపద్రవాలు సంభవిస్తూ ఉంటాయి. అకస్మాత్తుగా వరదలు వచ్చేస్తాయి, భూకంపాలు వస్తూ ఉంటాయి. ఇవన్నీ దుఃఖం కలిగించే విపత్తులు. ఇప్పుడు బ్రాహ్మణులైన మనమందరము పరస్పరం సోదరులము అని భావిస్తాము. కనుక మనము పరస్పరం చాలా చాలా ప్రేమగా క్షీరఖండమై ఉండాలి. మనము ఒక్క తండ్రి పిల్లలం కనుక పరస్పరంలో చాలా ప్రేమ ఉండాలి. అరచింటూ తండ్రి అర్థం చేయిస్తారు. పరస్పరం మనము ఇప్పుడు పాలు పంచదార వలె చాలా ప్రేమగా ఉండాలి. ఎప్పుడూ కూడా ఉప్పు నీరులా అవ్వకూడదు. పదవి ఎలా పొందగలము? తండ్రి అర్థం చేయిస్తారు. పరస్పరం పాలు పంచదార వలె ఉండండి. ఉప్పు నీరుగా ఉంటే ఏది ధారణ అవ్వదు. ఒకవేళ తండ్రి ఆదేశానుసారం నడవకపోతే ఉన్నత పదవి ఎలా పొందుతారు? దేహాభిమానంలోకి రావడంతోనే పరస్పరం పొట్లాడుకుంటారు. దేహి అభిమానులుగా ఉంటే ఏ గొడవ ఉండదు. తండ్రి అయినా ఈశ్వరుడు లభించాడు. ఇప్పుడు దైవీ గుణాలు కూడా ధారణ చేయాలి. తండ్రి ఎలా ఉన్నారో ఆత్మ అలా తయారవ్వాలి. ఎలాగైతే తండ్రిలో పవిత్రత, సుఖము, శాంతి, ప్రేమ మొదలైనవి ఉన్నాయో అలా మీరు కూడా తయారవ్వాలి. లేకుంటే ఉన్నత పదవి పొందలేరు. చదువుకొని తండ్రి నుండి ఉన్నతమైన వారసత్వం పొందాలి. ఎవరైతే అనేక మందికి కళ్యాణం చేస్తారో వారే రాజారాణిగా అవ్వగలరు. మిగిలిన వారు దాసదాసీలుగా అవుతారు. నీది కానిది ఎప్పుడూ నీ సొంతం కాదు, నీకు సొంతమైనది ఎప్పుడూ నీకు దూరం కాదు. అన్న బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, సదా ఈ ధ్యాస ఉండాలి. మేము ఈశ్వరుని పిల్లలము, మేము మోస్ట్ లవ్లీగా ఉండాలి. పరస్పరం ఉప్పు నీరుగా అనగా విరోధులుగా ఎప్పుడూ అవ్వరాదు. మొదట స్వయాన్ని సరిదిద్దుకోవాలి, తర్వాత ఇతరులకు సరిదిద్దుకునే శిక్షణ ఇవ్వాలి.
ఎలాగైతే తండ్రిలో పవిత్రత, సుఖము, ప్రేమ మొదలైన అన్ని గుణాలు ఉన్నాయో అలా తండ్రి సమానంగా అవ్వాలి. సద్గురువు నిందకులుగా అయ్యే కర్మలేవి చేయరాదు. తమ నడవడికతో తండ్రి పేరును ప్రఖ్యాతం చెయ్యాలి. అరే చింటూ, బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే తండ్రి మరియు ప్రాప్తుల స్మృతి ద్వారా సదా ధైర్యము ఉత్సాహాలతో ఉండే ఏకరస అచల్ భవ. తండ్రి ద్వారా జన్మతోనే ఏ ప్రాప్తులు జరిగాయో వాటి లిస్టు సదా ముందుంచుకోండి. ప్రాప్తులు స్థిరంగా అచలంగా ఉన్నప్పుడు ధైర్యము మరియు ఉత్సాహము కూడా అచలంగా ఉండాలి. అచలంగా ఉండేందుకు బదులు ఒకవేళ మనస్సు ఎప్పుడైనా చంచలమైతే లేక స్థితి చంచలమైతే అందుకు కారణము తండ్రి మరియు ప్రాప్తులను సదా ముందు ఉంచుకోరు. సర్వ ప్రాప్తుల అనుభవం సదా మీ ఎదురుగా లేక స్మృతిలో ఉంటే అన్ని విఘ్నాలు సమాప్తమైపోతాయి. సదా కొత్త ఉత్సాహము, కొత్త ఉల్లాసము ఉంటుంది. స్థితి ఏకరసంగా మరియు అచలంగా ఉంటుంది. ఏ విధమైన సేవలో అయినా సదా సంతుష్టంగా ఉండడమే మంచి మార్కులు తీసుకోవడం అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.